ఈరోజు యువకుడు, మా మిత్రుడు, మాజీ కౌన్సిలర్ లింగం గారి పుత్రుడు వికాస్ వికాస్ గారు ఈరోజు కాంగ్రెస్లో చేరినందుకు welcome చెప్తూ, వారితో పాటు చాలామంది యువకులు, ఇంజనీర్లు, చదువుకున్న వాళ్ళు, విద్యార్థులు, పనిలేక బాధపడుతున్న వాళ్ళు, హాస్పిటల్లో ఏదో ఒక ఉద్యోగం ఉండే ఆ ఉద్యోగాలు కూడా తీసేసిన వీళ్ళందరూ వచ్చారు. సంతోషం. నేను మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి ఈ ముఖ్యమంత్రులు కానీ ప్రైమ్ మినిస్టర్లు కానీ, అప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళని, నైజాంని, మన తాతలు అప్పుడు ఓట్లు లేకుండే వాళ్ళ రాజ్యాల్లో మన ఫ్యూచర్ కొరకు, వాళ్ళ మన్మలు మన్మరాళ్ళు ఫ్యూచర్ కొరకు కొట్లాడి వాళ్ళని పంపించారు. ఆ తర్వాత ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ పెట్టుకుంటే ఎలక్షన్లప్పుడు మన ముఖ్యమంత్రి గారు కానీ, ప్రైమ్ మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రజలకు మంచి చేసుడు మానేసి ఇబ్బందులు పెడతా ఉన్నారే మన ముఖ్యమంత్రి గారు. తెలంగాణ తెలంగాణ అని మనం కాంగ్రెస్ పార్టీ మీ అందరి ఫ్యూచర్ బాగుంటుంది, ఉద్యోగాలు వస్తాయి, అన్నీ వస్తాయి, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి అని చెప్పిన తర్వాత వస్తే, మరి తెలంగాణ ఇచ్చిన తర్వాత తొమ్మిది సంవత్సరాల్లో ఎక్కడన్నా కొత్త ఉద్యోగాలు వచ్చినాయా? ఉన్న వేకెన్సీస్లే రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి కూడా ఇస్తలేరే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బీద వాళ్లకు కనీసం పని చేసుకుందామన్నా పని చేయనిస్తలేరు. వాళ్ళ ల్యాండ్ లాక్కుంటా ఉన్నారని ఇవన్నీ చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళందరూ ఎవరు ఎవరో భగవంతుడు పంపించలేదు. వీళ్ళందరూ మన ఓట్లతో గెలిచి మనకు ఇబ్బంది పెడతా ఉన్నారే, మనకు హరాస్మెంట్ పెడతా ఉన్న చేస్తూ ఉన్నారే. అటువంటి వాళ్ళని ఏం చేయాలి? శివుడు ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని కాలుతో నొత్తితే ఎవరు పోతారు? పాతాళానికి పోతారు కదా, కరెక్టేనా? వీళ్ళకి కూడా పాతాళకు పంపుతారో పంపరో కానీ ఓడరేత కొట్ట ఓడగొట్టాలని చెప్తూ తప్పనిసరిగా యువకులకు సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఇక్కడ పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు చేసినాయి, వాగ్దానాలు చేసినాయి, ప్రజలకు ఏది అవసరం ఉన్నాయో చేసినాం. ఇప్పుడు కూడా ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టినామో, బీద వాళ్ళకి ఏదైతే అవసరం అని అనుకున్నామో పెన్షన్లు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, చదువుకోవటానికి కానీ, రైతు బంధు కానీ ఇవన్నీ ఇస్తామని చెప్తున్నాం. తప్పనిసరిగా యువకులు వీళ్ళని ఈ త్రీ మంత్స్లో ఎలక్షన్స్ వస్తే మూడు నెలలలో వచ్చినప్పుడు డిపాజిట్లు రాకుండా చేస్తే తప్పనిసరిగా వాళ్ళకి బుద్ధి వస్తుంది. రేపు కాంగ్రెస్ పార్టీ వచ్చినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా భయపట్టాలి, ప్రజలు మళ్ళీ ఓడగొడతారు అన్న ఉద్దేశాలు రావాలి. కాబట్టి మనం ప్రజలందరూ అట్లుంటేనే మన ప్రజాస్వామ్యం ఏదైతే పెద్దలు చెప్పారో ఆ ప్రజాస్వామ్యం ఉన్నట్టుంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీ అందరూ కండువాలు వేసుకున్నందుకు అభినందిస్తూ, అదేవిధంగా మీరందరూ కలిసి బాగా త్రీ మంత్స్ పనిచేయాలి, ఇంటింటికి చెప్పండి. పెన్షన్స్ కూడా మన పెద్దవాళ్లకు, ముసలి వాళ్లకు, ఏజ్డ్ పర్సన్స్కు గతంలో మనం రెండు వేలు అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల పదహారు అన్నాడు. ఇప్పుడు మనం రేపు వచ్చిన తర్వాత ఇంత చిన్న బడ్జెట్, అన్ని రేట్లు అన్ని ఇంత ఉండే కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇంత రేట్లు పెంచి ఇంత బడ్జెట్ పెంచి మరి కేవలం తగ్గిస్తున్నారు కాబట్టి మనం నాలుగు వేలు ఇస్తామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగ వృత్తి కూడా నా యువకులు ఇప్పుడు ఇంజనీర్ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి జాబ్ వచ్చే వరకు నెలకు ఫోర్ థౌజండ్ ఇస్తామని చెప్తా ఉన్నాం. ఈ విధంగా అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు యువకులు సిలిండర్, గ్యాస్ సిలిండర్ బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మోడీ గారేమో మన ప్రైమ్ మినిస్టర్ గారు బహుశా నేను నాకు తెలిసినంత మటుకు నాలుగు వందలు ఉండి అప్పుడు మూడు వందలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు మూడు వందల నాలుగు వందల పన్నెండు వందలు. మరి ఇట్లా ఎన్ని రోజులు వింటారు మీరు? మనం వింటూ ఉంటే వాళ్ళు తప్పులు చెప్తా ఉన్నారు, మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా బీజేపీని, టీఆర్ఎస్, బీఆర్ఎస్ను వీళ్ళందరినీ ఓడగొట్టి మన డిస్టిక్లో తొమ్మిది సీట్లు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టే మనకు బలైనట్టని మీరు భావించుకొని పనిచేయాలని చెప్తా ఉన్నా.